ఆంధ్రప్రదేశ్ అమరావతి యువభారత్ టీవీ రెండవ వార్షికోత్సవం ఆ సంస్థ సీ ఈ వో పలతాటి కిరణ్ ఆధ్వర్యంలో శనివారం నెల్లూరులో నిర్వహించారు. ఛానల్ సిబ్బంది సీ ఈ ఓ ని శాలువాతో సత్కరించి పూల మొక్కను జ్ఞాపికగా అందజేసి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం సీ ఈ వో కిరణ్ వీక్షకులకు, మిత్రులకు, సన్నిహితులకు, సంస్థ అభివృద్ధిలో తోడ్పడిన సిబ్బందికి ధన్యవాదాలు తెలిపారు.
అది శభాష్. కళ వచ్చింది. Take it.
పట్టుకో
ఇద్దరు పోయండి. Happy second anniversary YUVABHARATH TV.
స్పూన్లు తేలేదేమో. ఇచ్చా, నువ్వు కూడా తీయచ్చు కదా వీడియో.
అటు చూడు, అటు చూడు, అటు చూడు.
అమ్రమ్మ.
చిన్న ముక్క వేసాను.
ఏం కాదు.
ఇది బెస్ట్ అని పైన దింపే కెమెరా ముందరకు రావాలి తీసుకో.
మా అబ్బాయి రా ఇట్రా చిచ్చు. బండి శివరామయ్య,
బండి శివరామ చూసిలే నేను రోజు.
రేవంత్ అల్లుడు, మేనల్లుడు.
నీ అల్లుడు ఎందుకు తెలియదు నాకు చిన్నప్పటి నుంచి చూసి చూసి.
కొత్తగా పరిచయం చేస్తా.
ఏ హ్యాపీ.
యువభారత్ టీవీ వీక్షకులకు మా నమస్కారాలు. ఈరోజు మా ఛానల్ స్టార్ట్ చేసి 2 సంవత్సరాలు పూర్తి చేసుకున్నందున మా సబ్స్క్రైబర్స్కి మరియు మా వ్యూవర్స్కి ఎంతో ధన్యవాదాలు. మా ఛానల్ 2 సంవత్సరాల నుంచి ఎంతో అద్భుతంగా ముందుకెళ్ళడానికి కారణం మా వీక్షకులే. మీ యొక్క ప్రోత్సాహం వల్ల మేము ఈరోజు 2 సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్నాం. ప్రతి క్షణం మీకు మేము మంచి న్యూస్ అంటే ఎప్పటికప్పుడు మీకు సమాచారం ఇవ్వాలని మేము ఎంతో ప్రయత్నిస్తున్నాం. సో మీరు ఇలాగే మమ్మల్ని ప్రోత్సహించాలని మేము కోరుకుంటున్నాం. అయితే మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. దానివల్ల ఏంటంటే మీకు మంచి న్యూస్ అనేది మీకు అందుతుంది మా ఛానల్ ద్వారా. అలాగే మా ఛానల్లో ఎవరన్నా కానీ యాడ్ ఇవ్వాలనుకుంటే వెంటనే మీకు ఇక్కడ ఒక నెంబర్ని డిస్ప్లే చేస్తాము. ఈ డిస్ప్లేకి ఉన్న నెంబర్లో కాల్ చేయండి. మీకు మిగతా ఛానల్లో కంటే మా ఛానల్లో చాలా తక్కువ కాస్ట్కే మీకు యాడ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ సెకండ్ ఇయర్ యానివర్సరీ తరపున ఒకసారి ఈ నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. మా ప్రేక్షక దేవుళ్ళకు మరొకసారి వందనాలు తెలుపుకుంటున్నాను. Thank you.
Please subscribe YUVABHARATH TV.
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 YUVABHARATH TV నందు మీ పర్సనల్ ఇంటర్వ్యూ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
Get your personal loan today through BSK Associates.
వీక్షకులకు ధన్యవాదాలు.